అతను ఉత్తమ క్యాషియర్. ఆయన పనితనాన్ని గుర్తించి బ్యాంక్ అవార్డు కూడా ఇచ్చింది. తీరా చూస్తే ఆయనేమో లక్కీ భాస్కర్ తరహాలో ఉడాయించాడు. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 22 కేజీల బంగారంతో మాయమైపోయాడు.
Mancherial జిల్లా చెన్నూరు SBIలో పనిచేస్తున్న రవీందర్ లీలలో ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. 4 రోజులైనా అతను మాయం చేసిన బంగారం గురించి ఎటువంటి జాడ తెలియకపోవడంతో ఖాతాదారులు బ్యాంక్ ముందు ఆందోళన దిగారు. ఈ నెల 20వ తేదీన నిర్వహించిన ఆడిట్లో బంగారం నగదు మాయమైనట్టుగా ఉన్నతాధికారులు గుర్తించారు. 402 మంది కస్టమర్లకు చెందిన 20.496 కేజీల బంగారం, 1,10,00,000 రూపాయల నగదుతో క్యాషియర్ రవీందర్ మాయమైనట్టుగా తేలింది. మొత్తం అంచనా వేస్తున్నామని, ఇన్సూరెన్స్ ఉంటుందని అధికారులు చెబుతున్నారు. కానీ ఎప్పటిలోపు బంగారాన్ని తిరిగిచ్చేది అని చెప్పలేకపోతున్నారు.
వచ్చిన వాళ్ళందరిది గ్రీవెన్సెస్ నోట్ చేసుకుంటారు. ఇది గోల్డ్ ట్రేస్ అవుట్ అయిన దాన్ని బట్టి ఎవరికి చెందుతుంది అనేది ఫైనలైజ్ చేయడానికి టైం పడుతుంది. ఏదైతే క్యాష్ లాస్ అయ్యిందో దానికి కూడా ఇన్సూరెన్స్ అమౌంట్ రావాలి. సంయమనం పాటించి మాకు సపోర్ట్ చేస్తే మేము వాళ్ళకి 100% న్యాయం చేయగలుగుతాం.
బ్యాంక్ అధికారులను శిక్షించాలని ఖాతాదారులు కోరుతున్నారు. ఇన్సూరెన్స్ మొత్తం బంగారానికి రాదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంత పెద్ద మొత్తంలో బంగారం నగదు స్కామ్ లో ఒక్కడే ఉన్నాడా, బ్యాంక్ లో ఇతర అధికారుల పాత్ర ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు, బ్యాంక్ ఉన్నతాధికారులు దర్యాప్తు చేస్తున్నారు.